హాయ్ అండి, welcome to Varahi Pickles. అందరూ బాగున్నారండి? ఈ మధ్య లాంగ్ వీడియో చేయడానికి టైం లేక లాంగ్ వీడియో చేయలేకపోయాం. ఎందుకంటే ఈ వేసవికాలం పచ్చళ్ళు వడియాలు ఆర్డర్స్ ఎక్కువయ్యాయి, దానివల్ల బిజీ అయిపోయాం, అందుకే చేయలేకపోయాం. ఈవేళ గోంగూర ఎండురొయ్యల పచ్చడి లాంగ్ వీడియో చేయాలనిపించి చేస్తున్నాను. మన వారాహి పికిల్స్లో ఎండురొయ్యల గోంగూర పచ్చడి కొత్తగా లాంచ్ చేశాం. ఎవరికైనా కావలిస్తే వెబ్సైట్లోకి వెళ్ళి ఆర్డర్ చేసుకోండి, లేదంటే ఈ వీడియో చూసి నేర్చుకోండి. ముందుగా గోంగూర నీటిలో వేసి కొంచెం ఉప్పు కూడా వేసి బాగా కడగాలి. శుభ్రంగా కడుక్కున్నాక ఎండలో నీరంతా ఆరిపోయేదాకా ఆరబెట్టుకోవాలి. అలా అని బాగా ఎండబెట్టకూడదు, గోంగూర ఒళ్ళిపోతుంది. గోంగూర కొంచెం ఫ్రెష్గా ఉండగానే తీసేసుకోవాలి. ముందుగా చింతపండు గుజ్జు కొంచెం పసుపు వేసి చిక్కగా ఉడకబెట్టుకోవాలి. దాన్ని చల్లారనివ్వాలి. తరువాత ఒక వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, ధనియాలు వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో తగినన్ని ఎండుమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేదంటే ఎండుమిర్చి మాడిపోతాయి. ఎండుమిర్చి మాడిందంటే వేరే స్మెల్, టేస్ట్ కూడా వస్తుంది. ఎండుమిర్చి వేయాక అదే ఆయిల్లో గోంగూర కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఈ ఎండురొయ్యల గోంగూర పచ్చళ్ళలో ఎండుమిర్చి వేస్తేనే బాగుంటుంది, కారం వేస్తే టేస్ట్ వేరేగా వస్తుంది. మొత్తం మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చల్లారనివ్వాలి. చల్లారాక ఒక్కొక్కటిగా మిక్సీలో వేసి మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్నాక పక్కన పెట్టి మనం ముందుగానే ఎండురొయ్యలు శుభ్రం చేసి ఇసుక లేకుండా వాటర్తో క్లీన్ చేసి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. కొంచెం ఇంకా తడిగా ఉన్నా సరే ఈ పచ్చడి నిల్వ ఉండదు, బాగా ఆరిపోనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ ఒక గిన్నె పెట్టి సరిపడా ఆయిల్ పోసుకుని అందులో వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి వేసి వేగనివ్వాలి. పోపు వేగాక అందులోనే ఎండురొయ్యలు కూడా వేసి కొంచెం దోరగా వేగనివ్వాలి. ఈ ఎండురొయ్యలు వేగిన స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ రాగానే ఈ పచ్చడి మిశ్రమంలో వేసి కలుపుకోవాలి. అంతే, చాలా టేస్ట్గా ఉండే గోంగూర ఎండురొయ్యల పచ్చడి రెడీ. ఈ పచ్చడిలో ఎక్కువగా వెల్లుల్లి రెబ్బలు, ఎండు రె ఎండు రొయ్యలు వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ పచ్చడి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Thank you.